Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
నెల్లిమెట్ట జంక్షన్ లో ధన్వంతరి సహస్రాయుపీఠం రవివర్మ ఆధ్వర్యంలో ఆయుర్ క్యాంప్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం గబాడ శివారు నెల్లిమెట్ట జంక్షన్ వద్ద శ్రీ ధన్వంతరి సహస్రాయుపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ రవివర్మ ఆధ్వర్యంలో ఆయుర్ క్యాంప్ గురువారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆయుర్వేద క్యాంపుకు 4 జిల్లాల నలుమూలల నుంచి సుమారు 400 మంది రోగులు డాక్టర్ రవివర్మచే క్యాన్సరు, పెరాలసిస్, గుండుపోటు, బిపి, షుగర్, థైరాయిడ్, కీళ్ల నొప్పులు మొదలగు తదితర దీర్ఘకాలిక వ్యాధులకు వైద్యం పొందడం జరిగింది. అలాగే వైద్యంతో పాటు ఉచితంగా పరీక్షించడం మరియు ఉచిత భోజనం కూడా కల్పించడం జరిగింది. ఇక నుంచి ఇదే విధంగా ప్రతి నెల 30 తారీఖుల్లో రోగులకు నేను అలాగే ప్రతి శనివారం నర్సీపట్నం శారదనగర్లో డాక్టర్ నాయుడుబాబుతో మా వైద్యం అందుబాటులో ఉంటుందని రవివర్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవివర్మతో పాటు డాక్టర్ తమరానా నాయుడుబాబు, రాజా తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి మీరు ఏ అనౌన్స్మెంట్ కూడా చేయలేదు సార్. కనీసం ఇంటిమేషన్ కూడా ఎవరికి ఇవ్వలేదు. అయినా కానీ పబ్లిక్ మీకు బాగా అప్రోచ్ అవుతున్నారు. ఎలా సార్?
ఎలా అంటారా? మామూలుగా ఇక్కడ నేను వచ్చేవాడిని, లంబసింగ్ అది చేసేవాడిని.
లాస్ట్ టైం వచ్చారు సార్?
లాస్ట్ టైం నేను ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ క్రితం లంబసింగ్ అది ఎక్కువ వచ్చేవాడిని. నర్సీపట్నం కూడా వచ్చి వెళ్తూ ఉన్నాను. కానీ రెండు యూట్యూబ్ లో తెలియని కొంచెం ఎక్కువ మంది వస్తున్నారు.
అవును సార్, ఎక్కువ మీరు
మామూలుగా ఏంటంటే ఇది మాకు కొంచెం రిమోట్ కదా, అటు వైజాగ్ కానీ ఎక్కడైనా ఇబ్బంది. మాకు వైజాగ్, విజయనగరం, రాజమండ్రి బ్రాంచ్లు ఉన్నాయి.
అవును. అవును సార్.
పాపం ఈ మూల నుంచి అందరూ అక్కడికో ఇక్కడికో వస్తున్నారు.
అవును.
ఇక్కడ చాలా మంది మా దగ్గరికి.
అదే సార్.
సో అందరూ అందుబాటులో ఉంటుందని ఇక్కడ పెట్టాం. రెండు రేపు పొద్దున లంబసింగిలో కూడా ఒక ఆశ్రమం పెట్టే ప్లాన్లో ఉన్నాం.
అవును సార్. లంబసింగిలో సార్.
లంబసింగిలో ఒక అంటే స్పిరిచువల్ అండ్ మెడికల్ టూరిజం లాగా కాన్సెప్ట్ తీసుకున్నాం. ఇక్కడ మెడిసిన్ ప్లాంట్స్ అంటే ఆయుర్వేదం పార్కు, ఒక ఆశ్రమం పెట్టడానికి టూరిస్టులకి లోకల్ వాళ్ళకి కూడా సర్వీస్ ఓరియంటెడ్ పెడదామని ప్లాన్ చేస్తున్నాం.
అవును.
అందుకని ఆ ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ క్యాంప్ వస్తున్నాం సరదాగా.
యాక్చువల్గా అంటే ప్రాబ్లము ఒక రోగి ఎక్కడ జస్ట్ ఒక 50 కిలోమీటర్స్ దూరం నుంచి ఇక్కడికి వచ్చారు సార్. మీరు ఇంటిమేషన్ ఇస్తే, నోటిఫికేషన్ ఇస్తే అంత లాంగ్ నుంచి వాళ్ళు కష్టపడి రాలేరు కదా అనేది మా ఒపీనియన్.
అవునవును.
యాక్చువల్గా మిమ్మల్ని యూట్యూబ్లో చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నారు, అది ఓకే, అది కొంతమంది అవగాహన తెలియడానికి.
అవునవును.
కానీ కొంతమంది నా అన్ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు కదా, వాళ్ళకి తెలియట్లేదు.
అవునవును. అదే అదే.
సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్క వాళ్ళు అడిగి మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి వాళ్ళు నిన్నటి నుంచి కూడా వాళ్ళు ఇక్కడికి రావడానికి ప్రిపేర్ అయ్యి ఉంటున్నారు.
ఇబ్బంది పడుతున్నారు. అలాగే అలాగే.
సో అట్లాంటిది రాకుండా నెక్స్ట్ టైము మీరు వచ్చేటప్పుడు నోటిఫికేషన్ కానీ పేపర్ కానీ సమ్ ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేస్తే వాళ్ళకి ఆ ఇబ్బంది ఉండదు కదా.
ఈసారి చేస్తాం తప్పకుండా.
అదే సార్.
తప్పకుండా.
సరే సార్, అదే మనకి మన దగ్గరికి యాక్చువల్గా ఆయుర్వేదకు సంబంధించి విలేజ్ల్లో కంపల్సరీ ఒక అవగాహన అంటూ లేదు సార్. చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి.
అవునవును,
ఇది కాదు, ఇది నమ్మలేము, లేకపోతే ఇది అవుతుందో లేదో ప్రాక్టికల్గా మనకు తెలియదు, ఇట్లాంటి దానికి మీరు చెప్పేసాము.
తెలీదు. అవును, అలాగేంటంటే అసలు ఆయుర్వేదం పల్లెటూరులోనే ఉండదు ఒకప్పుడు. ఎప్పుడైతే మోడర్న్ సైన్స్ ఎలోపతి వచ్చిందో వీటి మీద అపోహలు పెరిగిపోయాయి. అంటే వేడి చేస్తాని, పచ్చం చేయాలని, లేటుగా పని చేస్తాని, ఏదైతే నాటు వైద్యం అని ఇలా అపోహపడి జనం డైవర్ట్ అయిపోయారు. అంటే ఇది స్పీడ్గా తగ్గదని. ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఈ పల్లెటూరులో కూడా ఈ వైద్యం అంతరించిపోయింది. ఇంతకుముందు అందరిలో వైద్యం చేసుకున్నారు, ఎవరికాలు వైద్యం చేసుకున్నారు, ఒక 70% వైద్యం ఎవరికాలు చేసేసుకున్నారు. అలాంటిది అంతరించిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక అవేర్నెస్ కల్పించాలి జనాల్లో. రెండు మేము ట్రైనింగ్ క్లాస్ కూడా పెడుతున్నాం, దాంతోపాటు వైద్యం నేర్పుతాం. అంటే మినిమం నాలెడ్జ్ మనిషికి ఎప్పుడు కూడా వంట వైద్యం వచ్చి ఉండాలన్నమాట. ఎంతో కొంత వంట వచ్చి ఉండాలి, ఎంతో కొంత వైద్యం వచ్చి ఉండాలి. తనకు ఏం జరుగుతుంది బాడీలో, ఏం చేసుకుంటే తగ్గుతుంది, చిన్న చిన్నాటికి కొంత మినిమం 30% వైద్యం వచ్చి ఉండాలన్నమాట.
ఒక్కొక్క అవును,
ఉన్నప్పుడే పెద్ద జబ్బులు రాకుండా ఉంటాయి.
అదే సార్.
ఆ కాన్సెప్ట్లో వెళ్తున్నాం. రెండు, ఇది కొంచెం అందరికీ అందుబాటులో తీసుకొద్దాం అని ఒక ప్రయత్నం.
ఎలా చేద్దాం అనుకున్నారు సార్? అంటే యాక్చువల్గా అవగాహన అనేది ట్రైనింగ్ క్యాంపులు ఎక్కడ పెడుతున్నారు సార్?
ట్రైనింగ్ క్యాంప్స్ పెడుతున్నాం మేము. 3 రోజులు 5 రోజులు లంబసింగిలో పెడతాం, ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి రాజమండ్రి, విజయనగరం నడుస్తున్నాయి. ఈ ప్రాంతంలో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తాం.
సార్.
చేసి ముందు ఏంటంటే ముందు అపోహలు పోవాలి జనాల్లో.
అవును
అంటే మిగతా ఆయుర్వేదం, హోమియోపతి, నేచురోపతి వీటి మీద అపోహలు పోవాలి. ఈ బేగ తగ్గుతాయా తగ్గవా అని డౌట్లు చాలా ఉన్నాయి.
అవును అవును
ఇలా ఏమి ఉండదు, లేటుగా పనిచేయడం ఏమి ఉండదు.
అవును
గంటలో పోతుంది చచ్చిపోతుంది అనుకోండి, అరగంటలో పనిచేసే మందులు ఉంటాయి.
అవును
పాము కుట్టింది 10 నిమిషాల్లో చచ్చిపోతాడు, కానీ 5 నిమిషాలు బతికించే మందులు ఉన్నాయి.
అవును అవును.
నువ్వు పూర్వం అందరూ ఇదే కదా, పాము కుడితే బయటకు వెళ్ళేవారండి, చక్కగా ఏదో చేసుకుంటే తగ్గిపోయేది సెకండ్లో. అలా ఏంటంటే ఎంత ఫాస్ట్గానే పనిచేస్తాయి, ఆ ఇబ్బంది ఏమి ఉండదు. రెండు, వేడి చేయడం ఏమి ఉండదు, అంత అపోహ.
అపోహ అంటే యాక్చువల్గా ఇంగ్లీష్ మందులకి దీనికి తేడా సేమ్ అదే సార్. ఒక పథ్యం అనే ఒక టైటిల్ ఏదైతే ఉందో పథ్యం కంపల్సరీ 2 months 3 months వాడాలి, అది ఒకటే మైనస్ అవుతుంది అనేది.
మోసం ఉండిపోయారు. యాక్చువల్గా పచ్చం చేయక్కర్లేదు మనకి. ఆయుర్వేదంలో కానీ హోమియోలో కానీ పెద్ద పథ్యం ఏమి ఉండదు. పథ్యం అనేది అలా మైండ్లో ఉండిపోయింది కానీ అసలు పథ్యం చేయక్కర్లేదు. అదన్నమాట. అలాగే వేడి చేస్తానంటారు, వేడి చేయడాలు ఏమి ఉండవు. ఇక్కడ శరీర తత్వాన్ని బట్టి మందిస్తారు. తత్వాన్ని బట్టి మందిస్తే వేడి చేయడం, పథ్యం చేయాల్సిన అవసరం లేట్గా తగ్గడం ఉండదు.
అంటే అన్ని వైద్యాలు మంచివే. ఇప్పుడు ఎల్లోపతి ఉందనుకోండి, ప్రాణాపాయ స్థితిలో తప్పదు, చేయించుకోవాలి. ఎమర్జెన్సీలో ఎలోపతిలో చేయించుకోవాలి.
అవును.
ఈ దీర్ఘకాల జబ్బులు ఉన్నాయనుకోండి, ఎలోపతిలో ఏం సొల్యూషన్ ఉండదు, టెంపరీ ఉంటుంది. పర్మనెంట్గా తగ్గడానికి ఆల్టర్నేటివ్ చేయించుకోవాలి. ఆల్టర్నేటివ్ ఆయుర్వేదం, హోమియోపతి చేయించుకుంటే బే తగ్గుతాయి.
అవును.
రెండు సైడ్ ఎఫెక్ట్ లేకుండా తగ్గుతాయి ఇవి.
అవును. సరే సార్, ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇక్కడికి ఎవరు ఏ జబ్బు ఉన్న వాళ్ళు ఎక్కువ మమ్మల్ని అప్రోచ్ అయ్యారు సార్?
ఇక్కడ ఎక్కువ మంది నాకు కీళ్ళ నొప్పులు, సంతానం లేకపోవడం, క్యాన్సర్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
అవును సార్.
పెయిన్స్ బాగా, నీ మోకాల నొప్పులు, నడ్డు నొప్పులు, వెన్నుపూసలు అరిగిపోయి డిస్క్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాళ్ళు వస్తారు బాగా.
అవును సార్. అవును సార్.
వాళ్ళకి ఎక్కడ సర్జరీ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేకుండా చేయొచ్చు, ఈజీగా తగ్గిపోతాయి.
అవును సార్.
షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు ఈ ఏరియాలో.
షుగర్ పేషెంట్ ఎక్కువ ఉన్నారు.
ఎక్కడైనా ఉన్నారు షుగర్ పేషెంట్, కామన్ అయిపోయింది. అసలు ఒకప్పుడు లేని జబ్బులు ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే మనకి చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సెట్ చేసుకోవట్లేదు.
అదే సార్.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు ఇంట్లో వాడితే సెట్ చేసుకుని తగ్గిపోద్ది. ఆ చిన్న ఇబ్బందులు ముందు తొలగించుకున్నాం అనుకోండి, పెద్దవి రావు.
ఓకే.
ఆ చిన్నదాన్ని కూడా మనం ఏదో ఒక మంది సప్రెస్ చేసేస్తాం అనుకోండి, అన్ని చేసాం అనుకోండి, పెద్ద జబ్బులు వచ్చి.
సరే సార్.
అంటే వైద్యం మీద అవగాహన లేకపోవడం. చాలా చాలా జబ్బులు మనం చేసేసుకోవచ్చు, డాక్టర్ దగ్గర వెళ్ళక్కర్లేదు, ఇంట్లో చేసేసుకోవచ్చు.
అవును. అదే సార్.
ఆ నాలెడ్జ్ పోయింది జనాల్లో. అది ఉంటే ఈ పెద్ద జబ్బులు రావు.
ఇప్పుడు ఎక్కువగా రెడీమేడ్ అలవాటు పడిపోయారు. అంటే వెంట వెంటనే.
అంటే ఈజీ అయిపోయింది కదా, ఈజీ మెదడు, దాంతో తొందరగా దానికి అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఎప్పటికైనా ఒక శాశ్వతంగా తగ్గాలంటే మనం పాత వైద్యానికి రావాల్సిందే.
అవును.
ఆయుర్వేదం, హోమియోపతి అట్లకే వెళ్తే పూర్తిగా పోతాయి, శాశ్వతంగా పోతాయి.
అదే. అవును సార్. సో ఒకవేళ మన వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్? అసలు రోగి కంపల్సరీ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత పర్టికులర్గా తిండి మీద ఇస్తున్నారా లేకపోతే వైద్యం మీద ఇస్తున్నారా, ఇంట్లో అవగాహన ఎలా చెప్తున్నారు?
ఇక్కడ ఏంటంటే మా దగ్గర పథ్యం ఏమి ఉండదు అండి, ఎక్కువ రోజులు వాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే మూడు రకాలుగా ఇస్తాం వైద్యం. అతనికి ఆయుర్వేదం తగ్గుతుంటే ఆయుర్వేదం ఇస్తాం, లేదు హోమియోలో తగ్గుతుంటే హోమియోపతి డాక్టర్ అయినా మేము హోమియోపతిలో ఇస్తాం. ఇంకా లేదు నేచురోపతి ఫుడ్ ద్వారా, ఈయన నేచురోపతి, ఈయన ఫుడ్ ద్వారా ఏదో ఒక దాంట్లో తగ్గేలా ఇస్తాం. ఏంటంటే వైద్యం ఎప్పుడు కూడా ఒకే వైద్యంలో అన్నీ తగ్గవు, ఒకే వైద్యంలో అన్నీ తగ్గిపోవు.
అవును.
ఇంగ్లీష్లో అన్నీ తగ్గవు, ఆయుర్వేదంలో అన్నీ తగ్గవు, హోమియోలో అన్నీ తగ్గవు, నేచురోపతి అన్నీ తగ్గిపోవు. కానీ ఒక దాంట్లో తగ్గదు, ఇంకో దాంట్లో ఈజీగా పోతుంది.
అవును.
ఎక్కడో సొల్యూషన్ ఉంటుంది.
అదే సార్.
అందుకే అన్ని వైద్యాలు ఒక చోట ఉండాలి, లేదా అందరు డాక్టర్లు ఒక చోట పనిచేయాలి.
అవును.
అది వచ్చినప్పుడే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది.
అదే.
ఆ కాన్సెప్ట్ తోటి మేము ఆల్టర్నేటివ్ మెడిసిన్ అన్నీ కలిసి ఒక కాంపౌండ్లో తీసుకొస్తాం. అలా సర్వీస్ ఇస్తాం.
సరే సార్, ఈరోజు ఇక్కడికి ఇది ఎలా అయింది సార్. నెక్స్ట్ టైం మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఈజీగా ఒక స్టాండర్డ్ ప్లేస్ అంటూ సమ్మ ఎక్కడ?
ఉంది, ఇది ఉంది. శారదానగర్లో ఒక బ్రాంచ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ప్రతి శనివారం ఈయన వస్తారు, డైలీ ఈయన ఉంటారు అక్కడ.
శారదానగర్ అంటే అనకాపల్లి అండి.
ఇక్కడ మీ నర్సీపట్నం శారదానగర్ ఫస్ట్ లైనా?
ఇక్కడేనండి, కాంప్లెక్స్ బ్యాక్ సైడ్, first line.
First లైన్లో ఫస్ట్ ఇల్లు,
ఉమ్.
అక్కడ ఈయన ఉంటారు. సరే, ప్రతి శనివారం వస్తారు నాయుడు గారు, వైజాగ్ నుంచి వస్తారు. నేను నెలకు ఒకసారి వస్తాను, ఈయన డైలీ ఉంటారు అక్కడ.
అవును సరే,
అనకాపల్లిలో పెట్టి ఆలోచన.
ఏం లేదు సార్,
అనకాపల్లికి వైజాగ్ దగ్గరే కదా సార్, అన్ని చోట్లకి రాలేము.
ఓకే.
వైజాగ్ ఉందండి
వైజాగ్ ఉంది, వైజాగ్ మన
వైజాగ్ ఉంది.
సార్ వస్తారు.
చినవాల్తేరులో సాయిబాబా గుడి పక్కన ఉంది, అక్కడ ఈయన ఉంటారు. నేను విజయనగరం నెలకు ఒక 5 రోజులు ఉంటాను విజయనగరంలో.
ఇక్కడ మాకు అంటే ధన్వంతరి సహస్రపీఠం అని గురుగారు నెలకొల్పారు అన్నమాట ట్రస్ట్.
ట్రస్ట్
ఉమ్.
ఆ ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్యం చేస్తున్నాం. అంటే ఎటువంటి ఓపీ ఫీజు తీసుకోవడం, ఫీజు ఏది ఉండదు.
అంటే ఫీజులే ఉండవు ఇక్కడ, ఫీజులు ఉండవు. వచ్చిన భోజనం పెడతాం, టీ ఇస్తాం, టిఫిన్ పెడతాం. ట్రాన్స్పోర్ట్ మా ప్లేస్లో అయితే విజయనగరం అయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తాం.
ట్రాన్స్పోర్ట్ కూడా విజయనగరం ట్రాన్స్పోర్ట్
అప్పుడు మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు అదే కంటిన్యూ చేస్తున్నారు సార్?
మేము 200 ఏళ్ళ నుంచి ఇదే పని మాది.
అదే కంటిన్యూ అవుతుంది.
మా తాతగారు నుంచి ఇదే.
ఆహా.
మా ఫాదర్ వరకు మొత్తం అన్ని ఫ్రీగా, మందులు కూడా ఫ్రీగా ఇచ్చేవారు.
అవును.
మా అప్పుడు ప్రాపర్టీస్ ఉండి అప్పుడు అన్నీ పోయాయి. ఇంకా అప్పుడు ఏంటంటే ఉన్న వాళ్ళు తీసుకుని లేని వాళ్ళు ఫ్రీగా అనమాట.
ఓకే ఓకే
అది సంవత్సరం తీసుకుంటాం. మందులకి ఛార్జీ, ఇంక దేనికి ఇవ్వాలి.
Okay sir.
ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మన దేశంలో కాకుండా విదేశాల్లో కూడా గురుగారు పేషెంట్లు ఉన్నారు.
ఉమ్,
ప్రతి నెల వాళ్ళందరూ డాక్టర్ గారితో టచ్ లో ఉండి ఇక్కడి నుంచి మందులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం చాలా వరకు. అంటే నెలకి కనీసం 1000 మంది విదేశీయులు ఈ ట్రస్ట్ ద్వారా మందులు పంపిస్తున్నాం విశాఖపట్నం ద్వారా.
ఉమ్, ఉమ్,
అంటే మా ట్రస్ట్ ఎక్కడ ఉన్నా అక్కడి నుంచి విదేశాలు వెళ్తున్నాయి. ఎక్కువ అమెరికా వెళ్తున్నాయి, ఇంగ్లాండ్, గల్ఫ్ దేశాలు.
ఉమ్,
అంటే మనకన్నా వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉంది మన వైద్యం మీద.
ఉమ్,
మన వైద్యాన్ని మెల్లమెల్లగా ఏంటంటే స్పీడ్ యుగంలో తగ్గించుకున్నారు పురాతన వైద్యాన్ని. అలోపతి వాడు అంటే నేను 25 ఇయర్స్ నుంచి ఆర్కే హాస్పిటల్ గోదావరిలో చేశాను. ఏ జబ్బు తగ్గించలేకపోయినా ఇప్పటికొచ్చి.
ఉమ్,
గురుగారు ఇచ్చిన వైద్యంలో మీకు పీసీఓడి కానీ అంటే లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్,
షుగర్
షుగర్ పేషెంట్లకి అంటే థైరాయిడ్ ఇవన్నీ శాశ్వతంగా తగ్గిపోతున్నాయి.
ఉమ్,
ఈరోజు ఒక అమ్మాయి వచ్చింది, వాళ్ళు ప్రెగ్నెన్సీ రాలేదు, ప్రెగ్నెన్సీ పాజిటివ్, 7 సంవత్సరాల నుంచి రాలేదు.
ఉమ్.
అంటే అలా కొంచెం ఈ వైద్యంలో చాలా వరకు స్పీడ్గా తగ్గుతున్నాయి.
అవును
అవి ఏంటంటే తెలియడం లేదు. మిగిలిన మీడియా మిత్రులందరూ ప్రతి అంటే ఆ గ్రామ గ్రామాలు కానీ లేదంటే ప్రతి మనిషికి అవగాహన ఉన్న వాళ్ళకి కొంచెం మీ ద్వారా తెలిస్తే మాది ఉచిత వైద్యం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఖర్చు లేదు.
అవును అవును.
సైంటిఫిక్గా కూడా మేము అన్ని నిరూపిస్తాం. అంటే ఎలాగా థైరాయిడ్ తగ్గింది, స్కాన్ చేస్తే ఎలాగ ఆవిడకి ప్రెగ్నెన్సీ వచ్చింది, అన్నీ టెస్ట్లాగే చేస్తాం.
ఉమ్, అవును.
దాని ద్వారా కూడా మేము నిరూపిస్తాం. అంటే అది విశాఖపట్నంలో ఎక్కువ చేస్తున్నాం టెస్టులు అన్నీ చేసుకుంటూ.
ఓకే
ఈ మధ్యలో గురువుగారు నర్సీపట్నం అంటే ఈ ఏరియాలో అక్కడ రాలేకపోతున్నారు, అంటే ఇక్కడ ఉన్న జనాలకు కూడా అవకాశం ఉంటుంది, ఇక్కడ పెట్టామన్నమాట.
రేపు ఫ్యూచర్లో కూడా లంస్కి డెవలప్ చేద్దామని ఇంకా ఇది క్యాంపు స్టార్ట్ చేస్తాం.
Okay sir.
అది అంతేకాకుండా మాకు ట్రస్ట్ ద్వారా గోసేవ అంటే దాదాపు 250 ఆవులు, ఒక 250 నాటు ఆవులు ఉన్నాయి మా దగ్గర.
గోశాల
ఉమ్, ఉమ్,
అవి ఎవరికి పాలయ్యి అమ్మం, ఆహా తీసుకెళ్తారు.
ఉమ్. ఖాళీ ఓన్లీ.
అంటే మనం సీడు బ్రీడు కాపాడాలి. అంటే జబ్బులు రాకుండా ఉండాలంటే, ఇలాంటి పెద్ద జబ్బులు రాకుండా ఉండాలంటే పశు సంపద బాగుండాలి, మన విత్తనాలు బాగుండాలి, దేశవాళీ విత్తనాలు ఉండాలి, హైబ్రిడ్ విత్తనాలు పోవాలి. ఆ దేశవాళీ కూరగాయలు, మన దేశీయ ఆవు పాలు తాగారనుకోండి, సగం జబ్బులు పెద్ద జబ్బులు రావు, క్యాన్సర్లు అవి రావు.
అచ్చా అచ్చా.
అవి లేకపోవడమే కారణం. అన్నీ మనం ప్యాకెట్, అన్ని కెమికల్, ప్రిజర్వేటివ్స్, వాటిని అన్ని ప్యాకెట్ ఫుడ్డే కదా. పాలు ప్రిజర్వేటివే. మనం పాలు తీస్తే అరగంట మించి గంట మించి ఉండవు, ఇరిగిపోతాయి, కాయిపోతాయి. అవునండి, అయితే 2-3 గంటల తర్వాత ఉండవు, ఇరిగిపోతాయి, కాయాలి, కాయిపోతే పాడైపోతాయి కదా.
అవును.
కానీ ప్యాకెట్ల పాలు 15 రోజులు 20 రోజులు ఉంటాయి. ఉంటున్నాయంటే అర్థం ఏంటి? కెమికల్ వేస్తారు కదా, అవి తాగుతున్నాం మనం. తాగితే ఏమవుద్ది? అలా కాకుండా న్యాచురల్గా మనకి ముందు కూరగాయలు హైబ్రిడ్ వల్లే ప్రాబ్లం. హైబ్రిడ్ వల్ల ఏమవుద్దంటే మన Indian human body DNA level destroy అయిపోతుంది. అందుకే పల్లెటూళ్ళు కూడా క్యాన్సర్ వచ్చేసింది. క్యాన్సర్ రావడానికి కారణం ఈ హైబ్రిడ్ కూరగాయలు, ప్యాకెట్ ఫుడ్, ప్యాకింగ్లో వచ్చిన ఫుడ్. ఏది ప్యాకెట్ కురుకురు అవ్వచ్చు, పాల ప్యాకెట్ అవ్వచ్చు, ఏదైనా సరే ప్యాకింగ్లో వచ్చింది అంటే ప్రిజర్వేటివ్ ఉండదు. వాటి వల్లే మనకి డ్యామేజ్. మారుమూల ప్రాంతంలో కూడా వచ్చేసాయి కదా.
సార్, మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ మరి వైద్యం తీసుకున్న రోగులకి సజెషన్స్ ఏమిస్తారు? ఏ అలాగా ఏంటనేది?
ఏముంది, ఆహార విహారం బాగుంటే మంచిది. అంటే టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, అది మెయిన్. టైం అంటే పొద్దున్న సూర్యుడు ఉండగా పొద్దున భోజనం, సాయంత్రం ఎర్లీగా భోజనం, మధ్యాహ్నం భోజనం, భోజనంతో భోజనం, టిఫిన్ టిఫిన్, అలాగే ఎర్లీగా పడుకోవాలి. సెల్ ఫోన్ ఎంత తగ్గించుకున్నా మంచిది, టీవీ సీరియల్ ఎంత తగ్గితే అంత మంచిది, బుర్రపాడు. అలా ఏంటంటే ముందు ఆహార విహారం బాగుండాలి, బాగుంటే తగ్గుతాయి. ఏదైనా ప్రాబ్లం వస్తే మంచిగా చిన్న చిన్న తగ్గిపోతాయి. ప్రతిదానికి స్కానింగ్లు టెస్టులు పరిగెట్టకుండా ఇలా ఏదైనా ఆల్టర్నేటివ్లో ముందు ఆలోచించుకుంటే తగ్గిపోతాయి.
సార్ సార్ బై ఆన్లైన్ WhatsApp కానీ ఏమైనా ఆన్లైన్లో మీకు అందుబాటులో ఉంటారా?
ఫోన్ నెంబర్లు ఉంటాయి, ఫోన్ ద్వారా ఈయన మాట్లాడతారు, మందు పంపిస్తారు, ఫోన్ నెంబర్ చెప్తారు, సలహా చెప్తారు. ఏమైనా డౌట్లు ఉన్నా వస్తే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మందు వాడక్కర్లేదు, ముందు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే సలహా కూడా చెప్తారు.
Okay
treatment తర్వాత సంగతి, ఏం చేసుకుంటే బాగుంటుందని సలహా కూడా ఇస్తారు ఫ్రీగా.
okay sir, okay sir, thank you.
okay, నమస్తే.
Hall నుంచి వచ్చినాం సార్. ఈ మెడిసిన్ వాడడం వల్ల తగ్గుతాయని నమ్మకంతోనే ఇంత లాంగ్ వచ్చినాం సార్. 850 కిలోమీటర్ల నుంచి వచ్చినాం సార్. ఈ అడ్రస్ దొరికితే మాకు మా పిల్లోనికి 16 సంవత్సరాలు ఉన్నాడు సార్ మహేష్. లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు సార్ క్యాన్సర్. అది హాస్టల్లో ఇడిచింటే ఆ హాస్టల్ నుంచి అట్లా వచ్చింది సార్. ఒక తూరు కర్నూలులోన గాయత్రి హాస్పిటల్లోన చేపించినాం సార్. ఒక నెల వరకు బాగుండదు సార్. మళ్ళీ ఎట్లా గడ్డలు అట్లా వచ్చినాయి సార్. అక్కడ ఆశ్రయిస్తే ఇంకా ఒక 6 నెలలు 8 నెలల వరకు హోమియోపతి ఆయాపతి అని అవి ఎమ్నూరులో కానీ వాడినాం సార్. నాటు వైద్యం వాడినాము, తగ్గల. లాలా గడ్డలు ఉన్నాయి సార్, ఈ మెడ పైన ఉన్నాయి సార్, ఈ మెడ పైన కానీ ఉన్నాయి సార్. పిల్లోడు మహేష్ ఇప్పుడు 10వ తరగతి అయిపోయింది సార్. ఆ పిల్లోనికి మళ్ళీ ఈ మెడిసిన్ ద్వారా తగ్గుతుందని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు చూపించినాం సార్. వాళ్ళు కంపల్సరీ గడ్డలు కానీ మంచిగా ఆరోగ్యం ఉంటాడని చెప్పే మాటలు అంటున్నారు సార్. ఇప్పుడు ఈ రోజే ఫస్ట్ టైం సార్ ఇక్కడ వచ్చింది. మేము ఈ మెడిసిన్స్ తీసుకుని పోయి వాడాలనుకున్నాం సార్. దీన్ని బట్టి ఎట్లా అవుతుందో తెలియదు సార్. పెద్ద పెద్ద హాస్పిటల్ కానీ చూపించినాం సార్, అయినా కానీ తగ్గలేదు సార్. పెద్ద పెద్ద కార్పొరేట్ డబ్బులు పెట్టి చూపించినాం సార్. ఈ క్యాన్సర్ అనేది కాయల ద్వారా వచ్చి ముక్కు నుంచి కాయల ద్వారా వెళ్ళిపోయిందంట సార్. బాడీ స్ప్రెడ్ అయిపోయినదంట, ఆ నర నరాలకి చుచ్చుకపోయిందంట సార్. వెముకలకు కానీ వీపించింది అనే మాట చెప్పినారు సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పిల్లోడు లేవలేకున్న పరిస్థితుల్లో కాళ్ళు చేతులు ఆడుకోకున్నట్లు ఉన్నది సార్. మేమంతా కూలిపోయే వాళ్ళం సార్. నాను నా భార్య కూలి పని పోతే ఉంది సార్, లేదంటే లేదు సార్. పిల్లోనికి చూడాలంటే కానీ చేయాలంటే కానీ ఎవరు మాకేం దాతలు లేదు సార్, ఆదుకునే వాళ్ళు కానీ లేదు సార్. ఈ బిడ్డను ఒకే బిడ్డ సార్, ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు సార్. ఈ కుమారుడు మమ్మల్ని కాపాడుకునే దానికి తనలాడడానికి బాకిల పాలు కానీ చేస్తూ ఉన్నాం సార్.
మరి పెద్ద పెద్ద హాస్పిటల్లో తిప్పి కూడా ఇక్కడ ఇది నయం అవుతుందని మీరు ఎలా నమ్మొచ్చు?
అంటే వేరే వాళ్ళు సోమల కోట దగ్గర సార్, విజయవాడ రాజమండ్రి దగ్గర ఒక ఆయన అడ్రస్ ఇచ్చినాడు సార్. పలానా దగ్గర పోతే మీరు ఆడ దొరుకుతుంది, 1 మంత్ మెడిసిన్ వాడితే మీకు ఖచ్చితంగా తగ్గుతుంది, అట్లా 3 నెలలు వాడితే ఖచ్చితంగా తగ్గిపోతుంది, ఎక్స్రే లేదు, కీమో లేదు, రేడియేషన్ కానీ లేదని చెప్పిందని తర్వాత 850 కిలోమీటర్ వచ్చి ఆ రోజు వచ్చి వాపస్ పోయినాం సార్. మాకు డేట్ దొరక్క మళ్ళీ ఈరోజు డేట్ దొరికింది కాబట్టి ఒక రోజు అంతా వెయిటింగ్ చేసుకుని ఇక్కడ లాడ్జీలో ఉండి ఇప్పుడు వచ్చి మీట్ అయినాం సార్. ఇది ఒక్కటే మాకు క్లియరెన్స్ అయితే చాలు సార్. ఎందుకంటే ఏ హాస్పిటల్ తిరిగినా అది పుటాస్ అవుతున్నాయి అంటున్నారు గడ్డలు, మనిషి ఫ్రెడ్ అయిపోయింది అంటున్నారు, లాస్ట్ బార్డులో ఉన్నాడంట సార్. అందుకోసమే ఇది క్యాన్సర్ అనేది నా 4th స్టేజ్లో ఉన్నాడు పిల్లోడు, లేవడానికి కానీ రావటం లేదు సార్. ఇదొక్కటి మాకు ఏ రూపమైనా కానీ మాకు పిల్లోని గడ్డకు పరిస్థితి అనే చాలు, వాళ్ళే దేవుడు అని అనుకుంటున్నాం సార్. అది సార్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.